హాయ్ అండి, నేను మీ Sandhyarani. Welcome back to our channel Aaha Mana Vantalu. పిల్లలు తీయగా ఏమన్నా తినాలని అడిగినప్పుడు అప్పటికప్పుడు తయారు చేసుకునే easy, tasty and healthy recipe అండి ఇది. ఫస్ట్ బాగా మాగిన అరటి పండ్లను రెండింటిని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అరటి పండ్లు బాగా మాగినవైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను తీసుకున్న అరటిపళ్ళ కంటే ఇంకొంచెం మాగిన అరటిపళ్ళు అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒక 4 యాలకుల నుంచి తీసిన గింజలను కూడా వేస్తున్నాను. ఒక కప్పు బెల్లాన్ని ఒక పాత్రలోకి తీసుకొని ఒక హాఫ్ కప్ వరకు నీళ్లను పోసి కరిగించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదండి. డస్ట్ పోయేదానికి ఫిల్టర్ చేసుకోవటం కోసం కొద్దిగా కరిగించానంతే. ఒక 2 స్పూన్స్ నెయ్యిని తీసుకొని అందులోకి సన్నగా కట్ చేసిన బాదం పప్పులు, జీడిపప్పులు, తర్వాత ఎండు ద్రాక్ష, మళ్ళా కొంచెం వేగిన తర్వాత తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసి నెయ్యి ఫ్లేవర్ పట్టేటట్లు కొద్దిగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న 2 అరటిపండ్లు యాలకుల మిశ్రమంలోకి ఒక హాఫ్ కప్పు పాలను పోసి మళ్ళా ఒక 2 కప్స్ గోధుమ పిండిని తీసుకొని అందులోకి ఒక స్పూను బేకింగ్ పౌడరు, మళ్ళా ఒక హాఫ్ స్పూను కుకింగ్ సోడా వేసుకొని జల్లించుకొని అదే మిక్సీ జార్లోకి వేసుకొని అందులోకి మనం కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ను కూడా ఒకసారి ఫిల్టర్ చేసుకొని అందులోకి పోసుకొని ఒక 2 స్పూన్స్ వెన్న వేస్తున్నాను. వెన్న లేనట్లయితే ఒక 2 స్పూన్స్ ఆయిల్, ఒక 2 స్పూన్స్ పెరుగు వేసుకుంటే సరిపోతుంది. అన్నీ కలిసేటట్లు ఒకసారి గ్రైండ్ చేసుకున్నట్లయితే ఇక మిక్స్ చేసుకునే పని లేకుండా నున్నగా కలిసిపోతాయి అన్నమాట అన్నీ. ఇప్పుడు ఈ పిండిలోకి మనం ముందే నేతిలో వేయించి పెట్టుకున్న డ్రై నట్స్, మళ్ళా పచ్చి కొబ్బరి తురుము వేసుకుని ఒకసారి కలుపుకుంటే మన స్వీట్ పడ్డు బ్యాటర్ రెడీ అయిపోయిందండి. మిక్సీ జార్లో చుట్టుకొని ఉన్న పిండిలోకి కొద్దిగా పాలను పోసి మళ్ళీ కొంచెం తొలుపుకొని ఆ పిండిని కూడా ఈ బౌల్లోకి వేస్తున్నాను. బ్యాటర్ మరీ థిక్గా అనిపించినట్లయితే మీరు కూడా మిక్సీ జార్లోకి వాటర్ కానీ లేదంటే కొద్దిగా పాలను కానీ పోసుకొని కడిగి మళ్ళీ అందులోకి పోసుకున్నట్లయితే మిక్సీ జార్కి చుట్టుకొని ఉన్న పిండి కూడా నీట్గా వచ్చేస్తుంది. బ్యాటరు మరీ పలుసుగా కాకుండా మరీ థిక్గా కాకుండా ఇడ్లీ బ్యాటర్ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. పడ్డు తవ్వ గుంటల్లోకి నెయ్యిని అప్లై చేసుకొని ఇంకా పడ్డు బ్యాటర్ని గుంటల్లో నిండుగా కాకుండా కొంచెం వెల్తిగా పోసుకోవాలి. పడ్డు తవ్వని బ్యాటర్తో నింపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో 5 నుంచి 7 మినిట్స్ వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. కరెక్ట్గా ఉడికినట్లయితే మనం స్పూన్తో కొంచెం అట్లా లేపితే ఈజీగా ఊడి వచ్చేస్తుంది, టర్న్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. కలర్ కూడా లైట్గా చేంజ్ అయ్యి కనపడుతుంది. రెండో వైపుకు కూడా టర్న్ చేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఇంకొకసారి మూత పెట్టి ఉడికించినట్లయితే రెండు వైపులా చక్కగా వేగుతుంది. ఇదే బ్యాటర్తో బాండీలో ఆయిల్ పోసుకొని బోండాలు, అదే లేదంటే పొంగడాలు అంటారు కదండి, లేదంటే అప్పాలు, అలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా వీటన్నింటినీ వేరే ప్లేట్లో కానీ బౌల్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. మన స్వీట్ పడ్డు రెసిపీ రెడీ అయిందండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.